హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనకి ఒక శనివారం అయిపోయింది. తిరుమల శనివారాల్లో ఒక శనివారం అయిపోయింది. రెండో శనివారం పూజ ఎలా చేసుకోవాలి? ఈ తిరుమల శనివారాల్లో రెండో శనివారం కూడా చాలా మంచిదనమాట. మనకి సెప్టెంబర్ 28వ తారీఖు రెండో శనివారం వచ్చింది. రెండో శనివారం రోజు ఆ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనవి ఏమిటి, పూజ గదిలో ఉండవలసిన వస్తువులు ఏమిటి అనేది కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. కంపల్సరిగా రెండో శనివారం మనకి సెప్టెంబర్ 28వ తారీఖు ఈ తిరుమల శనివారాల్లో రెండో వారం కంపల్సరిగా పూజ గదిలో ఉండవలసినవి ఆ రోజు ఉంటే చాలా మంచిదంటండి. మనకి ఆవు పాలు తాగుతున్నటువంటి గోమాత బొమ్మ, ఆవు దూడ బొమ్మ ఉండాలండి కంపల్సరిగా పూజ గదిలో. తరువాత శంకుచక్ర నామాల కొంచెం కంపల్సరిగా కాయిన్స్ పెట్టి మనం పూజ చేస్తే ఈ రెండో శనివారం చాలా మంచిది. అంతేకాదండి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కమలం దీపం అన్ని సూపర్ మార్కెట్లో మనకి బ్రాస అమ్మే దగ్గర కమలం దీపాలు దొరుకుతాయండి. కమలం దీపం లక్ష్మీదేవి కొలువై ఉంటుందంటారు. రెండో శనివారం చాలా మంచిదండి తిరుమల శనివారాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆవు దూడ ఉండేలా చూసుకోండి. శంకుచక్ర నామాల కొంచెం, అంతేకాదండి కమలం దీపం, వెంకటేశ్వర స్వామికి యాలకుల దండ, ఈ మూడు మనం ఉండేలా చూసుకోవాలి. స్వచ్ఛమైన పువ్వులతో వెంకటేశ్వర స్వామి అలంకరణ మనం చేసి మనం పూజ చేసుకుంటే తిరుమల శనివారం రెండో వారం మంచిదండి. మూడో వారం కూడా చాలా పరమ పవిత్రమైన రోజు అనమాట. మూడో వారం కూడా చాలా మంచిదండి. నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలో అయితే రెండో శనివారం ఎలా పూజ చేసుకోవాలి, పూజ గదిలో ఉండవలసిన వస్తువులన్నీ కూడా ఏమిటనేది ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. కంపల్సరిగా ఆవు దూడ బొమ్మ అనేది ఉండాలి. తర్వాత శంకుచక్ర నామాల కొంచెం, మీ దగ్గర వెండి గ్లాస్ అయినా ఇత్తడైనా రాగైనా శంకుచక్ర నామాలు ఉండే విధంగా చూసుకోండి. దాంట్లో మనము కాయిన్స్ 108 కాయిన్స్ కానీ, లేకపోతే నవధాన్యాలు కానీ, లేకపోతే బియ్యం కానీ, లేకపోతే ఏవైనా సరే పోసుకొని పూజ గదిలో కంపల్సరీగా పెట్టుకోవాలి. అవన్నీ లేవు మా దగ్గర అనుకున్న వాళ్ళు మంచినీళ్ళలో పసుపు కుంకుమ వేసి కూడా పెట్టుకోవచ్చు, పువ్వు వేసి. తరువాత శంకుచక్ర నామాల దీపాలు, చాలామందికి వరిపిండి దీపాలు కొంతమందికి తెలియవండి. అలాంటి వాళ్ళు శంకుచక్ర నామాలు ఉన్నటువంటి దీపాలను కూడా పెట్టుకుంటే చాలా మంచిది. కమలం దీపం కూడా మనం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే కమలంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి లక్ష్మీదేవిని తిరుమల శనివారం రోజు దీపం వెలిగిస్తే రెండో వారం చాలా మంచిది అనమాట. కమలం దీపం కూడా పూజ గదిలో ఉండేలా చూసుకుంది. వెంకటేశ్వర స్వామికి మనం యాలకుల దండ కూడా వేసి సుగంధభరితమైన పువ్వులతో అలంకరణ చేసి పూజ చేసినట్టయితే ఈ తిరుమల శనివారం రెండో వారం చాలా మంచిదండి. పాలు, పండు, నైవేద్యం ఏదైనా పెట్టి తిరుమల శనివారాల్లో ఆ వెంకటేశ్వర స్వామికి మనం పూజ చేసినట్టయితే ఎటువంటి ఆటంకాలు కూడా ఉండవు. ధూపం వేయాలి, నైవేద్యం పెట్టాలి. ఆ వెంకటేశ్వర స్వామికి గోవిందా గోవింద వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షగా గోవింద గోవింద అని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని మనం వేడుకోవాలన్నమాట.
కమలం దీపం, కమలంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. చూపిస్తాను మీకు. కమలం దీపానికి కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టి రెండు ఒత్తులు ఒక ఒత్తుగా వేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి వెలిగించినట్టయితే చాలా మంచిదండి. రెండో శనివారం కమలం దీపంలో నేను నువ్వుల నూనె పోసానండి. నువ్వుల నూనె సాక్షాత్తు విష్ణుమూర్తి చెమట బిందువు భూమి మీద పడి నువ్వుల మొక్కగా ఉద్భవించిందంటారు. అందుకని ఆ రోజు మనం తిరుమల శనివారం రోజు సాక్షాత్తు ఆ విష్ణు స్వరూపమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామికి నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులతో ఒత్తి వేసి కమలం దీపంలో దీపం వెలిగిస్తే కూడా కోటి జన్మల పుణ్యఫలం అనేది కలుగుతుందనమాట. ఆవు దూడని మనం పూజ గదిలో పెట్టుకోవటం వల్ల కంపల్సరిగా మనకి లక్ష్మీదేవి ఇంటిలో కొలువై ఉంటుంది. అంతేకాదండి, శంకుచక్ర నామాల కొంచెం కూడా పెట్టుకుంటే పూజ గదిలో శనివారం రోజు చాలా చాలా మంచిది. అది రెండో శనివారం చాలా మంచిదండి. మనకు ఉన్న రాబోయే శనివారాలు చాలా మంచి రోజులు కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా తిరుమల శనివారం రెండో శనివారం పూజ గదిలో ఖచ్చితంగా ఉండవలసిన వస్తువులు ఆవు దూడ, శంకుచక్ర నామాల కొంచెం, కమలం దీపం, వెంకటేశ్వర స్వామికి యాలకుల దండ, లక్ష్మీదేవిని అలంకరణ చేయటం, ఇవన్నీ కూడా పూజ గదిలో ఉండి ధూపం వేసి ఇంటిలోకి ఆహ్వానించాలి. గోవిందా అని గోవిందా అని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకొని గోవిందనామాలు చదువుకుంటే చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా సింపుల్గా నేను చేసే పూజ ప్రతి ఇల్లాలు ప్రతి గృహిణి కూడా ఇంటిలో ఈజీగా చేసుకునే పూజలు అనమాట. ప్రతి ఒక్కరికి నచ్చితే కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను ఈ వీడియో పెట్టిన మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సింపుల్గా పూజ గదిలో ఉండవలసిన వస్తువులండి ఆవు దూడ, శంకుచక్ర నామాల కొంచెం, మనకి కమలం దీపం, చిన్న చిన్నవి మనకి బ్రాస షాపుల్లో మనకు దొరుకుతున్నాయండి. తెచ్చుకొని ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి దీపం వెలిగించుకోవచ్చు. ఆవు నెయ్యి లేదు అన్న వాళ్ళు నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేయవచ్చు. కంపల్సరిగా యాలకుల దండ అనేది ఆ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి. శనివారం రోజు యాలకుల దండ వేస్తే అది కూడా పసుపు దారంతో గుచ్చినటువంటి యాలకుల దండను మనం వేస్తే ఆ వెంకటేశ్వర స్వామికి ఇష్టం. పసుపు వెంకటేశ్వర స్వామికి పసుపు అంటే ఇష్టం. లక్ష్మీదేవికి ఎరుపు అంటే ఇష్టం. కుంకుమ అమ్మవారికి కుంకుమ ఇష్టం కాబట్టి అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే శనివారం రోజు చాలా మంచిది. అష్టోత్తరాలు చదువుకుంటూ లక్ష్మీదేవి అష్టోత్తరాలు ఈ తిరుమల శనివారం రోజు అమ్మవారికి పూజ చేస్తే వెంకటేశ్వర స్వామి చాలా సంతోషిస్తాడనమాట. ఎందుకంటే అభిషేకం చేసినప్పుడు కూడా మనం వెంకటేశ్వర స్వామికి అభిషేకం మనము పాలుతో కానీ చందనంతో కానీ మనము తులసి దళాలతో కానీ అభిషేకం చేసినప్పుడంట లక్ష్మీదేవి కూడా పక్కన ఉండాలట. లక్ష్మీదేవిని కూడా పక్కన పెట్టుకొని మనము వెంకటేశ్వర స్వామి పక్కన పెట్టి మనం అభిషేకాలు అనేవి చేయాలంట. ఎప్పుడూ కూడా వెంకటేశ్వర స్వామి ఒక్కరిని అభిషేకం చేయకూడదండి. నాకైతే ఎవరో మెసేజ్ పెట్టారు కామెంట్లో, వెంకటేశ్వర స్వామి పక్కన లక్ష్మీదేవి కూడా ఉండాలని. ఈసారి తప్పకుండా మూడో శనివారం తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసినప్పుడు లక్ష్మీదేవిని కూడా పక్కన పెట్టి ఆ వెంకటేశ్వర స్వామికి, ఆ శ్రీ మహాలక్ష్మికి కలిపి అభిషేకం అనేది చందనంతోనూ పాలతోనూ చేస్తానండి కంపల్సరిగా. చెప్పినందుకు చాలా చాలా thanks అండి. ఈ విధంగా అయితే ఈ తిరుమల శనివారాల్లో సింపుల్గా రెండో శనివారం పూజ గదిలో ఉండవలసిన వస్తువులు, పూజ ఎలా చేసుకోవాలి, ఆ వెంకటేశ్వర స్వామికి సుగంధభరితమైన విరజాజులు మాల కూడా వేసి, ఆ వెంకటేశ్వర స్వామికి యాలకుల మాల కూడా పెట్టి మనం వేసి పూజ ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో తెలియజేశానండి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదన్నా తప్పులున్నా కూడా చెప్పండి, నేను సర్దిద్దుకుంటాను. ప్రతి ఒక్కరూ కూడా వీడియోని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూశారు కదండి, రెండో శనివారం తిరుమల శనివారాల్లో భాగంగా పూజ ఎలా చేసుకోవాలి, పూజ గదిలో ఉండవలసిన వస్తువులు. ధన్యవాదాలండి. మరి ఒక వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని ఆ కలియుగ దైవమైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. గోవింద గోవింద వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని మనస్ఫూర్తిగా వేడుకొని పూజ అనేది చేసుకుంటాను. గోవింద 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 ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద అని మనస్ఫూర్తిగా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వడ్డికాసులవాడ ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ మాత్రే నమః. సమస్త దేవ కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం దీపం నైవేద్యం పుష్పం సమర్పయామి.